ఓ, ఇది ఏందే ఎలక ఎలక పట్టుకొని పోతాడు. ఓ ఓ. వాయిస్ మాట్లాడు లేదా? మాట్లాడు.
దొరక దొరక ఒకటి దొరికింది మాకు.
చెప్పు.
బుడ్డకే బుడ్డ.
మాట్లాడు. అయ్యో ఇగిలిస్తాం.
కంకులాట ఒక్క చెట్టు కాడ 40 కంకులు రియల్ ఫేక్ అనే?
నిజమది.
ఫేక్ ఫేక్ అని అంటారు. ఫేక్ పెట్టి 40 కంకులు కాసిందని అంటారు నన్ను నా సొంత.
నిజమది. మంచిగా ఉంటుంది ఆ కంకి టేస్ట్.
అద్దుతి ఇప్పుడు మాకు హార్వెస్టర్ వస్తుంది. నేనే ఆయన ఫోన్ చేద్దాం వచ్చినా ఇక ఆ లోపల వస్తారు, ఆ లోపల వస్తారు మీరు అంటాను.
ఇరువు అట్లా.
దొంగలుగా నేను తెక్కుతా, నేను తెక్కుతా.
కాదు, ఇక్కడ ఏమున్నది పట్టడు.
పట్టుకో. తీరా తీరా.
ఓ, పడుతున్నా పడుతున్నా. ఓ ఓ, ఓ, చూపి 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 చూపి.
దోస్తులా.
బుడ్డ బుడ్డ కంకులు.
చెప్పన్నా.
కళ్ళు కళ్ళు.
ఎందుకు ఇస్తాను పత్తి?
చూపెట్టన్న కళ్ళు.
ఇక్కడ రెండు పొరలు ఉంచాలి. ఇక దీనికి పురుగు వస్తాను. ఒక్క పొర ఉంచిన ఏం కాదు.
కట్టెలేపు.
ఏ కట్టదే కదా.
కట్టెలేపు. మా ఆవిడైతే కట్టెలు ఏరుకొని వస్తాడు. కంకులు కాల్చుకొని అంటే మనకు కట్టెలు మెయిన్. మా ఆవిడ ప్యాంట్ చాడుతుంది.
లెక్క పోతాను మొత్తం.
స్వడు.
ఇది చూడు, ఇది బాగా వచ్చింది.
కళ్ళు పోయింది, గాడుపుకే పడ్డది.
ఏయ్.
నీ లెక్క వస్తాను ఇంకేంది.
ఏయ్.
ఎక్కదలు ఇడిచిపెట్టరా ఇడిచిపెట్టరా ఇడిచిపెట్టు ఇడిచిపెట్టరా.
మొత్తం ఇచ్చి పెడితే ఏం చేస్తావు?
నటీరు ఏమున్నది?
ఈ కట్టెలు ఇరుచుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పొర ఇట్లా తీసుకోవాలి.
ఏ సెల్ఫీ పెట్టింది,
తీసుకొని ఏం చేయాలంటే
నిలబడరా అది మంచిగా.
సెల్ఫీలు పెట్టింది, సెల్ఫీ పెట్టి ఎక్కుతాము.
సెల్ఫీలు ఎట్లా వస్తాయి?
నువ్వేమరా నేను తీయరా?
నలుగురం పడద్దు.
20 20
ఇరువురే.
కంట్లో కంట్లో వస్తాం. ఏ కంకులు తీరా, తీ కంకులు తీ, అవి తీ అన్నది అవి లేవా
కళ్ళు కళ్ళు తీసినా కూడా ఇంకే కళ్ళు కళ్ళలో పడుతుంది.
రైట్, నిలబెట్టుడు ఇక మంట నిన్నేనా?
అనే? కొంచెం ఇటు పెట్టు, గిడ పెట్టు, ఇక్కడ పెట్టరా కొంచెం. ఇక మంచిగా ముద్దడిగా ఊకున్నాడు ఊకున్నాడు.
బర్రె బర్రె చేసినట్టు చేస్తాను, పని చేయరా అంటేనేమో గుద్దవరి
తినరా అంటే బర్రె తిన్నాడు తింటాడు. పని చేయరా అంటే కట్టెలు తీసుకొచ్చుడు అయితే అని మెల్లగా ఇవరిదాకా సెల్లు పట్టిండు. కట్టె తీసుకొచ్చినాక కథ ఇక కూకున్నాడు ఇక కాంకుల కాడ. మళ్ళీ పోయి అంటూ పెట్టుడు అయితే అని.
తినరా అంటే బర్రె.
ఓ అమ్మ ఇదంతా అంటే ఇక బుడ్డ
ఏడా ఏడబోరినావని అంటే నీకు
కంకులు ఆ చేనులో పోయి ఇడతా అంటే మీరు అడ్డ మీద ఉన్నారు.
నీకా?
కంకులు ఇసుకొచ్చింది నేనే
వీడియోలో ఉన్నాయి సాక్ష్యాలు.
నువ్వు వీడియోలో లేవంటే వీడియో చేసింది నువ్వే.
మరి కదా కదా మీ ఎంబడి తీసింది ఎవరు? నేనే. అంటే అగ్గిపుల్లకి కొత్తలు కంకులు
నన్ను బాగా అన్నాడు ఫ్రెండ్స్. దానికి అగ్గిపుల్లకు మందే లేదు కానీ మందు లేదు, అగ్గిపేట పట్టుకొని వచ్చిర్రు. ఎవరైనా మందున్న అగ్గిపేట పట్టుకొని వస్తారు. ఇగో ఎక్కడ దొరికింది రోడ్డున, అది వానకు తడిసి ఎండకి ఎండాగో దానికి మందే ఆగుతలేదు పుల్లకు. అయిపోయింది, ఇలా కంకులు కాల్చినట్టు ఉన్నది, వీడియో ఫైల్ అవుతట్టు ఉన్నది ఇక.
ఇగో ఇగో
రెండు అగ్గిపెట్టెలు దొరికినాయి ఇప్పుడే.
ఇగో మన దగ్గర ఉంటాయి.
అట్నే ఎక్క ఏం కాదు.
ఇగో రెండు అగ్గిపెట్టెలు దొరికినాయి మాకు ఈడ. మొత్తం సిగరెట్ డబ్బాలు చూసినాం.
ఏ నువ్వు సాహసాలు.
ఒక అగ్గిపెట్ట ఉండేది పాపం.
మావాడాగో అట్టిగా వేండు, గడ్డి దేకు దేకన్నా కూడా వేండు. ఇత్తాండు మీ బామ్మర్ది.
ఏ ఆటలేరా.
ఇది తీరుతాను అటు. ఏ పోనీరా పడితే.
ఏ కళ్ళు కూడా కొట్టావు.
మంచిగా ఉన్నారు.
సోపి.
వస్తురా.
ఏ జరుగు చింటూ.
చేసుకోవాలి కంకులు.
ఇదే అటు కారు పెడతా. ఇటు మా కొడతారు కానీ.
బాగా కట్టలేదు ఇక్కడ బాగానే
కంకులు కాలుతానాయి.
అందులో బ్లాక్
కాలం ముందు ఒక దమ్మ అయితే పడతాండు. ఆ బాటిల్ చాలుతో చాలో డౌటే, మావాడు దూపకొద్దున్నాడు. ఏయ్ ఆ కళ్ళు అమ్ముతాడు ఆయన, మంచిగా అమ్ముతాడు కదా కళ్ళగా.
బాగా బాగా.
కంకులు అయితే కాలినాయి, ఏ మారుతానాయి.
మాడాలి, మాడతా ఇద్దా
మాడతానే.
అంటానా?
అన్ని బయట.
ఏ ఏ నర్రా అలా మాడతా లేకపోతే
ఓ.
చచ్చిపోతాను.
ఇక సగం కాలినాయి, మళ్ళీ ఒకసారి తిక్కమాకు వేసుకున్నాం.
అదే పెద్ద కంకులు.
చింటూ గాడికి పోయి కొన్ని నీళ్ళు పట్టుకురా పో. ఇక బీర్ సీసాలా. ఏ సల్లారు.
చల్లాపాల ఏమి కంకులు తింటా అంటారు కానీ కంకులు కావాలి వీళ్ళకి. కాల్చి ఇచ్చేయాలి.
రెండు పీసెస్ గడ్డేడు ఉన్నాయి ఉన్నాయి ఆడ.
అటు ఉంటాయి.
ఏమిట్రా ఇగో.
ఉన్నాయి ఆడ.
కాలేది.
ఓ సెల్లు పేలుతుంది. ఇర్రగా తాగిన వాడు ఒకటే దమ్ముకు డిచ్చాడు. ఒక పాట పాడే మంచిది.
కంకులు కావాలి అంటే మంచిగా.
ఆ, ఆ.
వీడియోలో బాగా చూస్తారు మన duo boys.
ఇది ఊడకుండా కానీ మంచిగా ఊదినట్టు గాడిపోతాను మాకు.
ఇక కంకులు అయితే కాలినాయి. ఇక తీస్తారు మావులు కంకులు కాల్చుకొని తెల్లవాళ్ళకు ఏమన్నా ఉంటాయా వేడి వేడిగా తాక్కుంటా. ఇక ఈరోజు ముచ్చట ఏంటంటే తెల్లగాళ్ళకి వచ్చినాం, అట్నే మక్క కంకులు అయితే కాల్చుకుంటాను. కిర్రాకుంటే మక్క కంకులు అయితే కంకులు కాలవడా, మీ కంకులు కాలవరాపోతావు మావాడు వస్తాడు, శ్రావణు బబ్బులు వస్తారు ఇద్దరు.
ఏ మొహోడు ఏడే ఉన్నాడు పోటీగాడు నేనైతే కాలుతాడు ఇక.
అందరూ ఒక తీరు కాలవరు కదా, చెయ్యిలు కొన్ని చెయ్యిని బట్టి కూడా ఉంటాయి కదా టేస్ట్.
సరే మరి నువ్వు చేసినప్పుడల్లా నన్ను పిలవరా.
ఇది ఎందుకు వేసినావు? ఏ మాడింది వరకు అంటే ఓ పక్కన అలా అయితే మళ్ళీ మాట ఎందుకు పెడతాం?
కానీ అది ఎట్లా ఆపుతుంది?
దుబ్బ పోయాలి, మట్టి మట్టి పోయి సలాడుతుంది.
పోయిరా మర్చిపోయిరా,
నీళ్ళు వస్తాను.
ఒక్క నిప్పుక ఉండదు ఇలా.
దోస్తులు కంకులు చూడు ఎట్లా కాలినాయో, మంచిగా కాలినాయి నీట్గా.
పెద్ద ఎట్లా ఇట్లా
చెప్పు.
ఇక మావాడైతే అగ్గి చల్లబడడానికి అయితే బీర్ సీసాలను అయితే నీళ్ళు తీసుకొని వస్తాడు. ఇంకో చెరువు దగ్గరనే ఉన్నది, అందుకని ఇక్కడ కంకులు కలుతాను. పోయి చల్లారిపో, నడు నడు నడు.
ఒకటి
బీర్ సీసాలు అయితే నీళ్ళు తెచ్చిండ్రు. ఈ అగ్గి చల్లారిపోవాలి, ఎందుకంటే ఇంకో ఇటు పొలాలు దగ్గర ఉన్నాయి.
అంటుకుంటే మాత్రం అమ్మా
ఇక మా కంకులో దిక్కు అవుతుంది, మా కల్లో దిక్కు అవుతుంది, మా బండినే కుదబెట్టి పోవడం అవుతుంది.
నేను పెట్టినా కదా
మొత్తం మొత్తం ఏ మంచిగా పోయి మంచిగా గైనా చూడకు.
వేస్టే కాదు తీసుకోరా మళ్ళీ ఊరైతే మళ్ళా ఏ సార్ నేను నిజాలు ఏం మాట్లాడుతున్నారు?
ఇక అగ్గి అయితే మొత్తానికి అయితే మొత్తం చల్లారిపినాం. ఇక కాలినాకనైతే కంకులనైతే ఇంకో దాంతో అయితే తుడుచుకోవాలి. దాన్ని ఏమంటారు అన్న,
పక్క పోతుంది
మక్క పొట్టుతో అయితే తుడుచుకోవాలి. మొత్తం మసి ఇట్లా పోతుంది, లేకుంటే మసి ఉంటే మనకు తినబుద్ధి కాదు. ఏ చూడు ఒకసారి చూడు గట్టిగా మంచి.
దగ్గరకు వచ్చి చెప్పబట్టే.
ఏ నువ్వు తిన్నావానే? అగా ఏ గదేంది ఎట్లు?
టేస్ట్ ఎట్లా చూసి
ఏ కవర్ వచ్చాడు కూడా
అరే టేస్ట్ చూడడానికి ఏమన్నా
దగ్గరికి వచ్చి
ఎట్లున్నాయి?
లావలే.
నవల ముందు సూపర్ ఉన్నాయి అంటే ఏంది? ఇప్పుడు చెప్పు. అయ్యో ఇట్లా మూత ఎట్లా పెట్టుకుంటావు?
అయ్యో కళ్ళు అలవాటు లేదంటే మెల్ల తాగి వీడియో మందం టేస్ట్ చేయమంటారు. తాగి టేస్ట్ చేస్తానా? నాకే సంబంధం లేదు.
టేస్ట్ చేసి చెప్తావు. సరే చూస్తారు ఎంతసేపు పడతావు.
రాగల గిలాసాడ కళ్ళు ఉన్నంది. బుక్కు నవ్వులు నవ్వులంకి చెప్పు, ఆయన దగ్గర చెప్పు అట్లా చెప్పు ఎట్లున్నాయో ఇట్లా అను, ఆ ఎక్స్ప్రెషన్ ఇయ్యవు ఇట్లా.
సూపర్ ఉన్నది. తింటే ఎంత ఎక్స్ప్రెషన్స్ ఫేస్లో చెప్పనవసరం లేదు.
మస్తున్నాయట.
గౌడ దగ్గర ఖాతా ఎంత ఉంది?
నాకైతే కళ్ళ లేదు.
ఇక మావాడు కలువ అంటే ఆకుండా ఆకుండా పోతాను. చిన్న పోరగాళ్ళు పోతారు చూడు, స్విచ్ అదే పోరడు చూసినట్టు పోతాడు.
పూరోడుతో వచ్చినట్టు.
కంకి కంకి దగ్గరనే ఉన్నదా? బుక్కు బుక్కు టక్కన బుక్కు ఎట్లున్నది?